ఏంటే టీ ఈ దేవస్థానంలో దాదాపు వెయ్యి మందికి పైగా ఇతర మత స్వామి వారి మీద విశ్వాసం నమ్మకం లేదు హిందూ సనాతన ధర్మం మీద వారికి ఆలోచన లేదు ఆ సనాతన ధర్మాన్ని కాపాడ సనాతన అనుగుణంగా వ్యవహరించాలని చెప్పి ఆలోచన వరకు లేదు అటువంటి ఉద్యోగస్తులకు అటువంటి వ్యక్తులకు టిడిలో ఉద్యోగాలు ఇవ్వడం వాళ్ళు ఇంకా కొనసాగించడం అయింది ఎప్పుడో ఒకసారి మార్పు జరగాలే అరే గతం నుంచి ఉన్న వాళ్ళు మేము ఏం చేయలేమంటే అది చాదగా తరమంది నేను భవన్ ప్రకాష్ గారు చెప్తున్నా పాలక వర్గానికి నాకు ఘాటుగా చెప్తున్నాను ఇటువంటి పద్ధతి మంచిగా మీరు ఎంత అభివృద్ధి చేసినా బయట భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించినా కూడా ఇతర మతస్థులు ఈ దేవాలయంలో ఉండడం వలన వాళ్ళ ఆచార వ్యవహార విషయంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి అది బయటికి రాకపోవచ్చు ఏదో సత్రం కాదు ఇది అన్ని మతాలకు ఇవ్వడానికి ఇది ఒక సత్రం కాదు చాలా మంది అర్చకులు అని ఈ సనాతన ధర్మం మీద ఆధపడ ఉద్యోగాలు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి జీత జీత ఇచ్చుకుంటూ స్వామివారి మీద విశ్వాసాన్ని నమ్మకమైన వ్యక్తులను ఏ విధంగా మీరు ప్రోత్సహిస్తారు గతం నుంచి వస్తున్నప్పుడు కూడా ఎక్కడో ఒకటే పురుష పెట్టాలి వాటికి అరే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది ఇతర దేశాలకు దేశం సత్రంగా మారింది తెలుగు రాష్ట్రాలు సత్రంగా మారింది వాళ్ళకి ఆధార్ కార్డ్ ఇస్తాము పాస్పోర్ట్ ఇస్తాము